సో న్యూట్రిషన్కి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, గతంలో అడిగినటువంటి క్వశ్చన్ ఒకసారి చూస్తే, so grape sugar blood sugar అని క్రింది వానిలో దీనికి పేరు అని అన్నాడండి. So option A ribose, option B fructose, C glucose, D అన్ని అని అన్నాడు. రైబోస్, ఫ్రక్టోజ్, గ్లూకోజ్ అన్ని అన్నాడు. సో ఏమవుతుంది మనకి ఇక్కడ చూసినట్లయితే గ్రేప్స్ షుగర్, బ్లడ్ షుగర్ అని దేనిని అంటామంటే సో గ్లూకోజ్ను గ్రేప్ షుగర్, బ్లడ్ షుగర్ అనే పేరుతో పిలుస్తారండి. సో గ్లూకోజు క్రీడాకారులకు తక్షణ అవసరం, క్రీడాకారులకు తక్షణ అవసరం. ఓకేనా? సో ఏంటిది క్రీడాకారులకు తక్షణ అవసరం అంటే గ్లూకోజ్. గ్లూకోజును కొలిచే పరికరాన్ని ఏమంటామంటే గ్లూకోమీటర్ అనే పేరుతో పిలుస్తారు. గ్లూకోజును కొలిచే పరికరాన్ని గ్లూకోమీటర్ అంటారు. క్లియర్? Then అంతేకాకుండా ఈ గ్లూకోజ్ ఎంత ఉంటుందంటే హండ్రెడ్ ఎంఎల్ రక్తం లోపల గ్లూకోజు సో ఎయిటీ నుంచి ఎయిటీ నుంచి వన్ ట్వంటీ ఎంజీ ఉంటుంది. క్లియర్ అండి? So glucose grape sugar, blood sugar అంటారు. క్రీడాకారులకు ఇది తక్షణ అవసరము. గ్లూకోమీటర్ సహాయంతో దీన్ని కొలుస్తారు. హండ్రెడ్ ఎంఎల్ రక్తంలో ఎయిటీ నుంచి వన్ ట్వంటీ ఎంజీ గ్లూకోజ్ ఉంటుంది. Then ఒకసారి రైబోజును చూస్తే ఇది ఆర్ఎన్ఏ లోపల ఉంటుందండి. సో ఆర్ఎన్ఏ ఏంటిది అంటే జన్యు పదార్థము, రైబో న్యూక్లిక్ యాసిడ్ అంటాము. ఈ రైబో న్యూక్లిక్ యాసిడ్ లో ఉన్నటువంటి చక్కెర ఏంటిది అంటే ఆర్ఎన్ఏ. Then fructose చూసినట్లయితే సో ఇది ఎక్కడ ఉంటుంది అంటే ఫ్రూట్స్ లోపల ఉంటుంది. సో ఫ్రూట్స్ లోపల ఉంటుంది కాబట్టి దీన్ని ఫ్రూట్ షుగర్ అనే పేరుతో పిలుస్తారు. అదేవిధంగా ఇది అత్యంత తీయనైనటువంటి చక్కెర. సో అత్యంత తీయనైనటువంటి చక్కెర ఫ్రక్టోజ్ ఫ్రూట్స్ లో ఉంటుంది కాబట్టి ఫ్రూట్స్ షుగర్ అంటారు. తేనెలో ఉండడం వల్ల దీన్ని హానీ షుగర్ అనే పేరుతో పిలుస్తారు. సో తేనెలో ఉంటుంది కాబట్టి హానీ షుగర్, ఫ్రూట్స్ లో ఉండడం వల్ల ఫ్రూట్ షుగర్ అంటారు. సో ఫ్రక్టోజ్ అనేది అత్యంత తీయనైనటువంటి చక్కెర. సో కాబట్టి ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏమవుతుంది అంటే గ్లూకోజ్ is right answer అవుతుందండి. సో నెక్స్ట్ క్వశ్చన్, పాలు తెల్లగా ఉండడానికి కారణమైన చక్కెర ఏది అని అన్నాడు. సుక్రోజ్, లాక్టోజ్, మాల్టోజ్, గెలక్టోజ్ అని అన్నాడు. సో పాలు తెల్లగా ఉండడానికి కారణమైనటువంటి చక్కెర ఏంటిది అంటే లాక్టోజ్ అండి. సో లాక్టోజు పాల లోపల ఏడు నుంచి ఎనిమిది శాతం ఉంటుంది. పాలలోని చక్కెర ఏడు నుంచి ఎనిమిది శాతము చక్కెర ఉంటుంది కాబట్టి సో పాలు తెల్లగా ఉంటాయి. ఇక మనకు తెలుసు పాలలో ఉన్న ప్రోటీన్ ఏంటిది అంటే కేసిన్.
పాలలో ఉన్నటువంటి సో మూలకం ఏంటిది అంటే కాల్షియం. పాలలోని మూలకం ఏంటిదంటే కాల్షియం. పాలలో ఉన్న ప్రోటీన్ ఏంటిది అంటే కేసిన్ అనే ప్రోటీన్ ఉంటుంది. సో పాలలోని చక్కెర ఏంటిది అంటే లాక్టోజ్. సో then పాలలో లేనటువంటి విటామిన్ ఏంటిది అంటే సి విటామిన్. సో అన్ని విటామిన్లు పాలలో ఉన్నప్పటికీ సి విటామిన్ పాల లోపల ఉండదు. ఇక మనకు తెలుసు, సో పాల యొక్క ఉత్పత్తిని వైట్ రివాల్యూషన్ అంటారు. ఫాదర్ ఆఫ్ వైట్ రివాల్యూషన్ ఎవరు అంటే వర్గీస్ కురియన్. సో వర్గీస్ కురియన్ పాల విప్లవ పితామహునిగా పేర్కొంటారు. Then అదే విధంగా సో సుక్రోజ్ చూసినట్లయితే, ఇక సుక్రో ఆన్సర్ ఏమో లాక్టోజ్ అవుతుందండి. ఒకసారి సుక్రోజ్ను చూసినట్లయితే సో ఇది చెరుకు నుంచి మనకు లభిస్తుంది కాబట్టి దీన్నే కేన్ షుగర్ అనే పేరుతో పిలుస్తారు. సో సుక్రోజునే కేన్ షుగర్ అనే పేరుతో పిలుస్తారు. Then so ధ్రువ ప్రాంతంలో ఉన్నటువంటి వారు పోలార్ రీజియన్స్ దీన్ని అట ఎక్కడి నుంచి తీస్తారు అంటే బీట్రూట్ నుంచి తీస్తారు. అదే విధంగా సో బంగాళదుంప నుంచి, పొటాటో నుంచి, సో బంగాళదుంప బీట్రూట్ నుంచి సో దేన్ని తీస్తారు అంటే సుక్రోజును తీస్తారు. కాబట్టి దీన్ని కేన్ షుగర్ అనే పేరుతో పిలుస్తారు. దానిక లాక్టోజ్ మాల్టోజ్కి వచ్చేసరికి ఇది బార్లీ గింజల నుంచి తీస్తారు కాబట్టి సో దీన్ని దేనికోసం ఉపయోగిస్తామంటే ఆల్కహాల్ ప్రిపరేషన్ లోపల ఉపయోగించే చక్కెర ఏంటిది అంటే మాల్టోజ్ను సో ఆల్కహాల్ ప్రిపరేషన్ లోపల ఉపయోగిస్తూ ఉంటారు. Then so galactose చూసినట్లయితే పాల లోపల కరిగినటువంటి స్థితిలో ఉంటుంది. కరిగిన స్థితిలో ఉన్నటువంటి చక్కెర ఏంటిది అంటే గెలక్టోజ్. కాబట్టి సో ఇక్కడ పాలు తెల్లగా అన్నాడు కాబట్టి ఆన్సర్ ఏమవుతుందంటే లాక్టోజ్ is right answer అవుతుందండి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచుము అని అన్నాడు. Then easy question చూడండి. సో క్రింది వాటిని జతపరచుము అంటే థయామిన్, బి వన్ విటామిన్ నే థయామిన్ అంటారు. సో థయామిన్ యొక్క లోపం వల్ల వచ్చే వ్యాధి ఏంటిది అంటే బెరీ బెరీ వ్యాధి. సో బెరీ బెరీ వ్యాధి ఏం జరుగుతుంది? నాడీ క్షీణత జరుగుతుంది. సో హృదయ స్పందన సరిగ్గా జరగకపోవడము, పక్షవాతము రావడం వంటి సిమ్టమ్స్ ఏర్పడతాయి. సో ఇది బి వన్ విటామిన్ లోపం వల్ల జరుగుతుంది. బి వన్ విటామిన్ నే థయామిన్ అంటాం. Then riboflavin చూసినట్లయితే ఏమన్నాడు? సో రైబోఫ్లేవిన్ యొక్క లోపం వల్ల ఏమొస్తుంది అంటే కీలోసిస్ వస్తుందండి. సో రైబోఫ్లేవిన్ ఏంటిది అంటే బి టూ విటామిన్ నే రైబోఫ్లేవిన్ అనే పేరుతో పిలుస్తారు. Then అదే విధంగా సో గ్లాసైటిస్, కీలోసిస్, అరిగోఫ్లావినోసిస్, కైరటైటిస్. సో ఈ నాలుగు దేని వల్ల వస్తున్నాయి అంటే రైబోఫ్లేవిన్ యొక్క లోపం వల్ల వస్తూ ఉంటాయి. ఓకేనా? సో అంటే సో గ్లాసైటిస్ అంటే నాలుక పగలడం, ఎర్రగా పగలడం. కీలోసిస్ అంటే నాలుక నోరు యొక్క మూలం లోపల పగలడం.
అరిగోప్లావినోసిస్ అని అంటే సో ఏం జరుగుతుంది అని అంటే కంటి నుంచి నీరు గారుతూ ఉంటుంది. సో కాబట్టి ఈ కీలోసిస్ కానీ, గ్లాసైటిస్ కానీ, అరిగోప్లావినోసిస్ కానీ, కైరటైటిస్ అంటే చర్మం అంతా మంట ఏర్పడము. కాబట్టి సో రైబోఫ్లేవిన్కి ఏమవుతుందంటే త్రీ అవుతుంది. Then pantothenic ఆమ్లం. సో ప్యాంటోథెనిక్ ఆమ్లంని ఏమంటామంటే సో దీన్ని విస్తృత విటామిన్ అనే పేరుతో పిలుస్తారు. ఎవరినండి? సో ప్యాంటోథెనిక్ ఆమ్లాన్ని విస్తృత విటామిన్ అనే పేరుతో పిలుస్తారు. Then so folic acid చూసినట్లయితే ఎనీమియా, సో రక్తహీనత నుంచి రక్షిస్తూ ఉంటుంది ఫోలిక్ యాసిడ్. సో కాబట్టి సో ఏమన్నాము, ఏనేమో ఫోర్ అవుతుంది, ఏ ఫోర్తో ఏ ఫోర్ అవుతుంది, తర్వాత బి త్రీ అవుతుంది. సో కాబట్టి answer C is right answer అవుతుంది. Then next question, thyroid గ్రంథి పనిచేయడం.